నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం సిరులు కురిపించే చల్లని తల్లి బురుజుపేట కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో మార్గశిర మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మార్గశిర మాసం తొలి గురువారాన్ని పురస్కరించుకొని అమ్మవారికి ప్రత్యేక పూజలు, క్షీరాభిషేకాలు జరిపారు. పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. మార్గశిరం తొలి గురువారం కావడంతో పూజలో ఆలయ ఈవో, వేద పండితులు, అర్చకులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు. తిరుచానూరులో శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు నేత్రపర్వంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా అమ్మవారు అశ్వవాహనంపై కల్కి స్వరూపిణిగా భక్తులను కనువిందు చేసింది. భక్తుల కోలాటాల నడుమ అమ్మవారు ఆలయ 4 మాడవీధుల్లో భక్తులకు అభయమిచ్చారు. అడుగడుగునా భక్తులు కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని సేవించుకున్నారు.
తిరుచానూరు పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో 8వ రోజైన ఈ ఉదయం రథోత్సవం నిర్వహించారు. ఆలయ 4 మాడవీధుల్లో సాగిన ఈ వేడుకను వీక్షించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా మాడవీధుల్లో చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి.
తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా అమ్మవారికి స్నపన తిరుమంజనం వేడుకగా జరిగింది. ఆలయంలోని శ్రీకృష్ణ స్వామి ముఖమండపంలో ప్రత్యేకంగా ఫల పుష్పాలతో రూపొందించిన మండపంలో పాంచరాత్ర ఆగమ శాస్త్రబద్ధంగా నిర్వహించారు. కంకణ భట్టర్ శ్రీ శ్రీనివాస ఆచార్యులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ముందుగా విశ్వక్సేన ఆరాధన, పుణ్యహావాచనం, నవకలశాభిషేకం, రాజోపచారం నిర్వహించారు. అనంతరం ఛత్ర చామర వ్యజన దర్పణాది నైవేద్యం, ధూపదీప నైవేద్యం చేపట్టారు. పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, గంధంతో స్నపనం నిర్వహించారు. సహస్రధార మహాకుంభాభిషేకాలను నిర్వహించారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నృసింహస్వామి సన్నిధిలో స్వర్ణ పుష్పార్చన జరిగింది. గురువారాన్ని పురస్కరించుకొని ఆర్జిత సేవల్లో భాగంగా స్వర్ణ పుష్పార్చన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వామివారి ఉత్సవమూర్తులను సర్వాంగ సుందరంగా అలంకరించి కళ్యాణ మండపంలోని వేదికపై అధిష్ఠించారు. బంగారు సంపెంగ పుష్పాలతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించారు.
ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురు దక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. ప్రతి గురువారం దక్షిణామూర్తికి అభిషేక సేవ చేయడం ఇక్కడ ఆనవాయితీ. ఇందులో భాగంగా సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
తిరుచానూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో శుక్రవారం జరగనున్న పంచమి తీర్థానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తితిదే ఈవో జె శ్యామలరావు తెలిపారు. అలిపిరి నుంచి శ్రీవారి సారి ఊరేగింపు మార్గాన్ని ఈవో తిరుపతి, జేఈఓ వీరబ్రహ్మంతో పాటు ఉన్నతాధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ పంచమి తీర్థం సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయం నుంచి సారి ఊరేగింపుగా అలిపిరి చేరుకుంటుందన్నారు. అలిపిరి నుంచి కోమలమ్మ సత్రం, శ్రీ కోదండరామస్వామి మీదుగా అమ్మవారి ఆలయానికి తీసుకుని వచ్చి పూజలు నిర్వహిస్తామన్నారు. తర్వాత పంచమి తీర్థ మండపానికి వేంచేంపు చేసి అమ్మవారికి అభిషేకం నిర్వహించనున్నట్లు తెలిపారు. పంచమి తీర్థం నిర్వహణకు అవసరమైన ఇంజనీరింగ్ పనులు పూర్తి చేసినట్లు తెలిపారు.
శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా 9వ రోజు పంచమి తీర్థం ఉత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఈరోజు ఎస్పీ గారితో పరిశీలించడం జరిగింది. లక్షలాది మంది భక్తులు వస్తారు. ఎందుకంటే ఆ రోజు పద్మ పుష్కరిణిలో పవిత్ర స్నానాని కోసం లక్షలాది మంది వస్తారు.
ఆ లక్షలాది మందిలో చాలామంది ఒకరోజు ముందే రాత్రి వచ్చి ఇక్కడ తిరుచానూరులో వేచి ఉంటారు. వారి కోసం 3 హోల్డింగ్ పాయింట్స్ పెట్టడం జరిగింది. ఆ హోల్డింగ్ పాయింట్స్లో ఇక్కడ ఉన్నది ఈ హోల్డింగ్ పాయింట్ ఒకటి, ఈ హోల్డింగ్ పాయింట్లో అలాగే మిగిలిన 3 హోల్డింగ్ పాయింట్స్ ఉన్నాయి. ఈ హోల్డింగ్ పాయింట్స్లో ఉండేవారి కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది.
నంద్యాల జిల్లా కొత్తూరులోని శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. ఉదయం నుంచే స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు పోటెత్తారు. శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆలయ ప్రధాన అర్చకులు నారాయణ శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, క్షీరాభిషేకాలు, కళ్యాణం నిర్వహించారు. భక్తులకు స్వామివారి నిజరూప దర్శనం కల్పించారు. ఈ సందర్భంగా ఆలయంలో దాదాపుగా 2000 మంది మహిళలకు వడిబియ్యం పోసి వారికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామివారి హుండీలను బుధవారం ఆలయ అధికారులు లెక్కింపు చేపట్టారు. ఉదయం 8 గంటల నుంచి రాత్రి వరకు హుండీలలో లెక్కింపు కొనసాగింది. ఆలయ ఈవో వినోద్ రెడ్డి పర్యవేక్షణలో హుండీల లెక్కింపు కొనసాగింది. రాజన్న ఆలయ 6 రోజుల హుండీ ఆదాయం 1,34,45,031 రూపాయలు, 173 గ్రాముల బంగారం, 11 కిలోల వెండి లభించింది. హుండీ లెక్కింపు నందు ఏసీ కార్యాలయ పరిశీలకులు శ్రీ సత్యనారాయణ, ఏఈఓలు, పర్యవేక్షకులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు. హైదరాబాద్ మియాపూర్లో అవంతిక కన్స్ట్రక్షన్ గురుస్వామి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో అష్టాదశ కలశాన్విత మహాపడిపూజ మహోత్సవం వైభవంగా జరిగింది. అరుణ్ గురుస్వామి, శ్రవణ్ గురుస్వామి నిర్వహణలో సుబ్బారెడ్డి గురుస్వామి నేతృత్వంలో మియాపూర్ మాతృశ్రీనగర్ కమ్యూనిటీ గ్రౌండ్లో పడిపూజ శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని భజనలు, కీర్తనలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు.
ఇవి నాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.